ఎప్పుడైతే ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలు మొదలు పెట్టారో ఆ రోజే ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు సిద్ధమయ్యారు. ఇంకా మరీ ముఖ్యంగా జోగి రమేష్ గారు మీరు అంటారా, వచ్చిన తర్వాత ఎన్ని కేసులు నాకు తెలిసి పదిహేను నెలల్లోనే ఇరవై కేసులు ముప్పై కేసులు ఆయన మీద పెట్టారు. ఈ తప్పుడు కేసులు సరే అరెస్ట్ చేస్తే ఎన్ని రోజులు వెళ్తారు? ఓ వారమా రెండు వారాలు. చివరికి పాపం వాళ్ళ అబ్బాయి అమెరికాలో చదువుకుని ఎంత ఉన్నతమైన ఉద్యోగం చేసిన రాజీవ్ని గారు తప్పుడు కేసుతో పాపం రెండు వారాలు వాళ్ళు జైల్లో పెట్టడం జరిగింది. డెఫినెట్గా ఈ రాష్ట్రంలో ప్రతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త సిద్ధపడిపోయారు. వాళ్ళు పెట్టే తప్పుడు కేసులకి, వాళ్ళు పెట్టే జైలుకి ప్రతి ఒక్కరు గారు సిద్ధమయ్యారు. ఇంకా హెరాస్మెంట్ చేస్తున్న జోగి రమేష్ గారు ఎప్పుడో సిద్ధమయ్యారు. ఈ తప్పుడు కేసులు అనేవి గారు నిలవు. తప్పకుండా వాళ్ళు ఏ విధంగా ముందుకు వచ్చినా, ఏది చేస్తాం ముందుకు వచ్చినా అన్ని విధాలుగా ముందుకెళ్దాం మేము సిద్ధంగా ఉన్నాం కదా ఈ సందర్భంగా.
సార్ ఒకటే, నిన్న వైసీపీ మాజీ మంత్రి జోగి రమేష్ గారితో కలిసి పార్టీ నాయకులు అందరూ కలిసి సిపి గారికి ఫిర్యాదు చేయడం మీద సోషల్ మీడియాలో ఫేక్ ప్రచారం చేస్తున్నారు. ఆ తర్వాత టీడీపీ నాయకులు కూడా సిపి గారికి ఫిర్యాదు చేశారు. మీ ఫిర్యాదును పరిగణనలో తీసుకోకుండా టీడీపీ నాయకుల ఫిర్యాదు మేరకు ఇప్పటికే మీ నాయకులు ఇద్దరిని ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. రాబోయే రోజులు మీరు ఏ విధంగా ముందుకెళ్ళబోతున్నారు వీటి మీద?
నేను నా పద్దెనిమిదో ఏట నుంచి గారు రాజకీయాల్లో ఉన్నాను. అధికారులు అనేవాళ్ళు పార్టీలతో సంబంధం లేకుండా ఉండవలసిన వ్యక్తులు అధికారులు. కానీ ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అందరు అధికారులు అందరూ గారు కూటమి ప్రభుత్వానికి ఏదో వాళ్ళు చెప్పిన ఆ నాయకులు ఏదైతే చెప్పారో వాళ్ళు చెప్పే విధంగా ఐపీసీ సెక్షన్ పని చేయట్లా. కూటమి ప్రభుత్వం రెడ్ బుక్ సెక్షన్లు ఏదైతే ఉన్నాయో అవి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మీద. నిన్న ఏదైతే ఒక తప్పుడు ప్రచారం, ఒక పిచ్చి వాట్సాప్ చాట్లు కావాలని ఫేక్ది క్రియేట్ చేసి మా జోగి రమేష్ గారి మీద తప్పుడు ప్రచారం చేస్తే దాన్ని ఈరోజు కంప్లైంట్ చేయాలని చెప్పి నిన్న మా వాళ్ళందరూ గారు వెళ్ళారు, సిపి కలవల. కానీ మాజీ మంత్రులు, ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలుగా పనిచేసిన వాళ్ళు, పెద్ద నాయకులు అందరు గారు వెళ్ళి కలిస్తే సిపి కలవలేదు. కానీ కొంతమంది తెలుగుదేశం పార్టీకి సంబంధించిన చోటా మోటా నాయకులు వెళ్తే సిపి గారు కలిసి. ఇంతకంటే దారుణం ఇంకేమైనా ఉందా? ఇంతకంటే దారుణం ఇంకేమైనా ఉందా? అంటే మీరు ఏంటి, తెలుగుదేశం పార్టీ కోసం పనిచేస్తున్నారా, లేకపోతే కూటమి ప్రభుత్వం కోసం పనిచేస్తున్నారా, వాళ్ళ పార్టీల కోసం పనిచేస్తున్నారా, లేకపోతే ప్రజానీకం కోసం పనిచేస్తున్నారా? ఈ విధంగా నిన్న ఎప్పుడైతే వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారో పాపం పొద్దున్నే మా నాగిరెడ్డి గారికి అదేవిధంగా.